అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో పాలపల్ల 10 నెలల కోడిదూడైతే అమ్మకానికి ఉందండి. దీని అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్లో ఉందండి ఈ పాలపల్ల కోడిదూడ. ఇక దీని ధరను వచ్చేసరికి 36,000గా చెప్తున్నామండి. అయితే ఫిక్స్ కాదు, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే మన నెంబర్ ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక మన నెంబర్ లేనట్లయితే ఈ దూడ సేల్ అయిపోయినట్టు అర్థం అండి. దీని కాస్ట్ వచ్చేసరికి మరొకసారి అండి 36,000గా చెప్తున్నాము. అదైతే ఫిక్స్ కాదు, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుందండి. బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. దూడ వెనక మొత్తం చూసుకోవచ్చండి. అలాగే ఇదైతే మరొక దూడండి. ఇది కూడా పాలపల్ల కోడి దూడే. దీని సైజ్ వచ్చేసరికి పిడికి పైన 3 మూల లోపల ఉంటుందండి. ఇక దీని ధరను వచ్చేసరికి 44,000గా చెప్తున్నామండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవి గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే మన నెంబర్ ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ దూడలు సేల్ అయిపోయినట్టు అర్థం అండి. దీని కాలు పాటలు అన్నీ చూసుకోవచ్చు, కాళ్ళన్నీ అయితే రెండు సాధు గల దూడలండి, ఏమనేవి కాదు. Thank you friends, thank you to all.